ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 30వ వచనం. అన్యజనుల్లో కరువును గూర్చిన నింద మీరిక నొందకుండునట్లు చెట్ల ఫలములను భూమి పంటను నేను విస్తరింపచేసెదను. ఈరోజు వాగ్దానము, ప్రభు మీ చెట్ల ఫలాల్ని హెచ్చిస్తాడు. ప్రభునందు ప్రియులారా, ఆ దినము పరిశుద్ధాత్మ దేవుడు ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఉంటే ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రభు మీ చెట్ల ఫలాన్ని హెచ్చిస్తాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈ వాగ్దానాన్ని వింటుండగా ఎంత అద్భుతమైన ధైర్యాన్ని కలగజేసే వాగ్దానం అండి ఇది. మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము యోహాను సువార్త 15:4 అంటాడు ఒక గొప్ప మాటను, 4-5 వచనాల్లో, ఎవరైతే ఆయనలో నిలిచి ఉంటారో వారిని దేవుడు బహుగా ఫలింపజేస్తానని చెప్పాడు. ఈరోజు నీవు ఫలింపు లేకుండా ఉన్నావేమో, లేకపోతే నీ ఇల్లు ఫలింపు లేకుండా ఉన్నదేమో, నీ పిల్లలు ఫలింపలేని స్థితిలో ఉన్నారేమో, నువ్వు చేసే పనులన్నీ ఫలింపలేని స్థితిలో ఉన్నాయేమో. ఈరోజు అందుకే అంటున్నాడు, మిమ్మల్ని ఫలింప చేస్తానంటున్నాడు. ఓ మాట చెప్పనమండి, ఒక ప్రాంతంలో ఓ కుటుంబం ఉంది. అది రైతు కుటుంబం. వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్న కుటుంబం. ఒక సంవత్సరము పంట వేశాక ఆ సంవత్సరం అనుకోని కారణాన్ని బట్టి సరైన వర్షం పడక, నీళ్లు సరిగా రాక ఇబ్బందులు పాలయ్యారు. అలా ఇబ్బందులు పాలైనప్పుడు ఆ సమయంలో అతను ఏం చేయగలమని చెప్పి ప్రతిరోజు ఆ యొక్క పొలం దగ్గర ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఇది చుట్టుపక్కల పొలాలు కూడా చూస్తున్నారు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా, ఈ సంవత్సరము మా యొక్క చెట్ల ఫలాన్ని మీరు హెచ్చించాలి, మీరు ఆశీర్వదించాలి అని ప్రార్థన చేస్తున్నాడు. వీళ్ళందరూ చూసి నవ్వుకునేవాళ్ళు. ఇంకా కొంచెం ఎండిపోతున్నట్టు కనపడితే ప్రార్థన చేసి ఆయన ఏం చేసేవాడంటే మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవాడు. ఇలా చేస్తున్నప్పుడు అందరూ నవ్వినా సరే అతడి విశ్వాసముతో చక్కగా దేవుని దగ్గర బలంగా నిలబడ్డాడండి. ఎప్పుడు దేవుడి దగ్గర బలంగా నిలబడ్డాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరోజు ఒక మంచి సమయానికి ప్రార్థనలో పరలోకం చేర్చబడి శ్రేష్టమైనటువంటి వర్షం పడదండి. ఆ వర్షంతో చాలా అద్భుతమైన విధంగా బ్లెస్సింగ్ చేశారు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని, ఈ మాటలు వింటున్న మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, అవును కదా, మనం కూడా ఈరోజు ఫలింపు లేని స్థితిలో ఉన్న మనతో దేవుడు మాట్లాడుతున్నాడు, చక్కటి ఉన్నతమైన ఫలింపు కలుగుద్ది అంటున్నాడు. అవును కదా? ఈరోజు దేవుడు నీ విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ పిల్లల విషయంలో నువ్వు ప్రార్థన చేస్తూ విశ్వాసం ఉంచి దేవునితో నడుస్తూ ఉంటే వాళ్ళ జీవితంలో చేసిన ఫలింపు నీ జీవితంలో కూడా చేస్తాడు. ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఎంతమంది రోజు ఈ వాగ్దానాన్ని వింటున్నారు, చూస్తున్నారు, క్లెయిమ్ చేసుకుంటున్నారు, యేసు నామములో వారందరూ వర్ధిల్లునుగాక, దీవించబడునుగాక, ఆశీర్వదించబడునుగాక, నీ సన్నిధి తోడయుండునుగాక. వారు, వారి కుటుంబము, వారి పిల్లలు, వారు చేసేవన్నీ మంచి ఫలింపులోకి నాయన ఆశీర్వాదంలోకి వచ్చునుగాకని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో దయనే కిరీటం ఇచ్చి వారిని ఆశీర్వదించండి నాయన. ఈరోజు వివాహ దినాన్ని జరుపుకున్న బిడ్డల్ని మీరు దీవించండి. సంవత్సరంలో జరుగుచుండగా నీ కార్యము నూతనపరచమని ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.